Hello viewers, welcome to Bharathi's creative gardening and cooking 5460. ఈరోజు ఈ సీజన్లో దొరికే గ్రీన్ పీస్ గురించి, వాటి బెనిఫిట్స్ గురించి తెలుసుకుందామా? అందరూ వాడతారు కదా ఈ సీజన్లో, చలికాలంలో బాగా దొరుకుతాయి. చూసారా ఎంత గ్రీన్ గ్రీన్గా ఎంత బాగున్నాయో. బయట నిలవుండే కంటే ఫ్రెష్ బఠానీలు తీసుకుని మనం చక్కగా ఉడకబెట్టుకుని తీసుకుంటే ఎంతో ఆరోగ్యానికి మంచిది. చూసారా నీళ్ళల్లో వేసి నేను అందులో ఏం వేస్తున్నాను చూసారా మీరు? చిటికెడు పంచదార వేయాలి. చిటికెడు సోడా ఉప్పు పంచదార వేస్తే ఆ గ్రీన్, ఇక్కడ సోడా ఉప్పు వేస్తున్నాను నేను. షుగరు సోడా ఉప్పు వేస్తే cooking సోడా అంటారు కదా, వేసి చక్కగా సిమ్లో పెట్టుకొని 5 మినిట్స్లో ఉడికిపోతాయి. అందులో లేతగా ఉన్నాయి కదా చూస్తుంటే, చూసారా నేను యాడ్ చేసింది. చక్కగా గ్రీన్ తనం రిటైన్ అయ్యి చక్కగా ఫ్రెష్గా ఉంటాయి. అవి చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టుకొని రోజు వాడుకోవచ్చు. గ్రీన్ పీస్ బెనిఫిట్స్ గురించి చెప్పుకుంటే ఎన్నో ఉన్నాయి. వీటిల్లో ముఖ్యంగా ఉండేది ఫైబర్ ఉంటుంది. ఈ బరువు తగ్గాలనుకునే వాళ్ళకి చాలా మంచిదన్నమాట. ఆరోగ్యానికి ఎంత మంచిదంటే అంత మంచిది. ఒక కప్పు గ్రీన్ పీస్లో 80 గ్రామ్స్ ప్రోటీన్స్ ఉంటాయి అన్నమాట. ఫోలేట్స్, విటమిన్ సి ఉంటుంది, స్కిన్కి మంచిది. ఏ విటమిన్ ఉంటుంది, కళ్ళకు మంచిది, గుండెకి మంచిది. వీటిలో ఉండే పొటాషియం మూలాన గుండె పనితనము మెరుగుపడుతుంది. దీనివల్ల మన బాడీలో ఇమ్యూనిటీ పెరుగుతుంది. అలాగే ఇంకా రకరకాల మైక్రో న్యూట్రియంట్స్, మినరల్స్, vitamins ఉంటాయి. ఇన్ని బెనిఫిట్స్ ఉన్న బఠానీని తప్పకుండా తీసుకోండి. వీటితో ఇలా మటర్ కర్రీ చేసుకోవచ్చు, అలాగే గ్రీన్ పీస్ హల్వా చేసుకోవచ్చు. ఉట్టిగా చక్కగా ఉడకపెట్టుకుని కొంచెం ఉప్పు కారం వేసుకుని కూడా తీసుకుంటే స్నాక్గా బాగుంటుంది. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్స్ కూడా పెట్టండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.